ఓం నమో నారాయణాయ. నేను మీ దేవిశ్రీ ప్రసాద్ అండి. తొలి ఏకాదశి పర్వదినం రోజున చాలా మహత్తరమైన విషయమే జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి కొండ కోరుకొండ అండి. కోరుకొండ పైన కోటి దీపాలు వెలిగించారండి. అసలు ఎవరు వెలిగించారో, ఎలా వెలిగించారో కూడా తెలియట్లేదు. ఎందుకంటే కోరుకొండ క్షేత్రంలో మెట్లు ఎక్కడమే చాలా కష్టమండి. కోరుకొండ పైకెక్కి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకునేటప్పటికి అన్ని మెట్లు ఎక్కడం చాలా కష్టతరం అండి. అలాంటిది కోరుకొండ మెట్ల పైన, అది కూడా రాత్రి వేళ అన్ని దీపాలు, మొత్తం మెట్లన్నీ కూడా దీపాలతో నిండిపోయి ఉన్నాయండి. అంటే పై వరకు కూడా, కింద నుంచి పైన స్వామి కొలువై ఉండేటువంటి పై వరకు కూడా ఇదిగో మీరు చూస్తున్నారు, మెట్లకి రెండు వైపులా దీపపు గుంతలు ఉంటాయండి. అవి ఎప్పటి నుంచో ఉన్నాయి, పురాతన కాలం నుంచి కూడా. వాటిలో నూనె పోసి చక్కగా దీపాలు వెలిగించినటువంటి విధానం చూస్తుంటే అసలు నాకు చాలా ఆనందం అనిపించింది. ఓం నమో నారాయణాయ.